ప్యాటర్న్ చేసేవారు మాట్లాడేది రెడీగా ఉండు.
అటే ఉన్నాను మేడం.
నువ్వు ఇందాక ఆయన మాట్లాడేది ప్యాటర్న్ చేసు, ఓకేనా? వెనకాల వైట్ చేయాలి. వస్తే వచ్చారు, మనం ఏం చేయలేము. లైవ్ మళ్ళీ కెమెరా ఆఫ్ బాక.
లాంచ్ చేయడం జరిగింది. మన మెడికవర్ కన్సల్టెంట్స్ అందరూ శస్త్రచికిత్స ఉంది, కీమోథెరపీ ఉంది, రేడియేషన్ ఉంది. ఎటువంటి స్టేజ్లో క్యాన్సర్ ఉన్నా కూడా మన మెడికవర్లో చికిత్స ఉంది.
మన ప్రజలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్గా అందించడం జరుగుతుంది. ఈ ప్యాప్స్మియర్ కూడా 30 ఇయర్స్ ప్లస్ ఉండేవాళ్ళు 3 ఇయర్లీ చేయించుకోవాలి. అలాగే మామోగ్రామ్ అనేది 40 ఇయర్స్ ప్లస్ వాళ్ళు 2 ఇయర్స్కి ఒకసారి చేయించుకోవాలి. పురుషులలో prostatic specific antigen PSA test అంటాము. ఇది ప్రాస్టేట్ గ్రంథికి సంబంధించిన క్యాన్సర్ ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఒక రక్త పరీక్ష. అలాగే ఈ పరీక్షలతో పాటుగా మన కన్సల్టెంట్స్ ఆంకాలజిస్ట్తో మీకు ఒక ఫ్రీ ఆఫ్ కన్సల్టేషన్ కూడా ఉంటుంది. ఇదంతా కూడా ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ముందస్తుగా ఎవరైనా అపాయింట్మెంట్ తీసుకుంటే ఇది అంతా ఉచితంగా ఇవ్వబడడం జరుగుతుంది.
అందరికీ క్యాన్సర్ గురించి తెలియడానికే ఈరోజు ఈ చిన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
Cancer is a lifestyle disease. అంటే మన జీవన శైలి మారుతున్నందువల్లనే ఇలా క్యాన్సర్ మనకి సోకుతోంది అన్నది మనం అందరం గ్రహించాలి. సో ఉదాహరణకి 30 సంవత్సరాల క్రితం క్యాన్సర్ కేసెస్ అనేవి భారతదేశంలో లేదు, కేవలం పాశ్చాత్య దేశాల్లో మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో ఎన్ని క్యాన్సర్లు నమోదవుతున్నాయో భారతదేశంలో కూడా అన్ని క్యాన్సర్లు నమోదవుతున్నాయి. సో అప్పటికి ఇప్పటికీ ఏమిటి వ్యత్యాసం అని చూస్తే మనము గుడ్డిగా పాశ్చాత్య జీవనశైలిని పాటిస్తున్నాం. సో ప్రతి చిన్న విషయానికి కూడా మనం శారీరక వ్యాయామం అనేది లేకుండా ఒబెసిటీ అనేది పెరిగిపోవడం, అలాగే ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడడం, సో ఇవన్నీ కారణాలు కలగలుపుకొని మనకి క్యాన్సర్ అనేది వస్తూ ఉంది. సో మేము గమనించిన విషయం ఏంటంటే ఇంచుమించుగా దాదాపు 50% of the cancers are preventable because of lifestyle modification. మన జీవన శైలిలో చిన్న చిన్న మార్పులు చేసుకోగలిగితే మనల్ని మనం క్యాన్సర్ని రాకుండా కాపాడుకోవచ్చు. సో ఈ క్యాన్సర్ డే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, క్యాన్సర్ అంటే అపోహలతో చాలామంది భయపడుతూ మనకి క్యాన్సర్ బారిన మృత్యువాత పడుతున్నారు. క్యాన్సర్ లక్షణాన్ని మనం ముందుగా గుర్తించగలిగితే క్యాన్సర్ని సమూలంగా నయం చేయవచ్చు. అలాగే క్యాన్సర్ రాకముందే మనకు కొన్ని పరీక్షలు ఉంటాయి, ఆ పరీక్షలు చేసుకోగలిగితే క్యాన్సర్ని జయించవచ్చు. సో ఈ విషయాల్ని తెలుసుకొని క్యాన్సర్పై అవగాహన పెంచుకొని సమాజంలో ఉన్న అపోహలు తొలగించి క్యాన్సర్ పోరాటంలో మీరందరూ భాగం పంచుకోవాలని కోరుకుంటున్నాను.
సందర్భంగా 4 ఇంపార్టెంట్ పాయింట్స్ మనం గుర్తుంచుకోవాలని చెప్తున్నాను. ఇది it's not for cancer patients, it's for each and every one. So first thing is cancer prevention. స్మోకింగ్కి, ఆల్కహాల్కి దూరంగా ఉండడం, ఇట్లాంటివన్నీ చేయడం వల్ల 50% of the cancers prevent చేయొచ్చు. And not only that thing, HPV vaccines, each and every చైల్డ్కి HPV vaccine అనేది రీచ్ అవ్వాలి. సో ఈ హెచ్పివి వ్యాక్సిన్స్ వేయించుకోవడం వల్ల ఏంటంటే హెచ్పివి రిలేటెడ్ క్యాన్సర్స్ అనేవి మనం ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట. And second thing is cancer screening. ఇప్పుడు ఏదైతే ప్యాకేజ్ లాంచ్ చేస్తారో it is related to cancer screening అనమాట. చాలామంది ఎట్లా అంటే మనకి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మాత్రమే హాస్పిటల్కి వెళ్ళి చెకప్స్ చేయించుకుంటూ ఉంటాము. క్యాన్సర్ స్క్రీనింగ్ కాన్సెప్ట్ ఏంటి అంటే మనకి సిమ్టమ్స్ లేకపోయినా రెగ్యులర్గా ఆ టెస్ట్ చేయించుకోవడం అన్నమాట.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
At least 2 ఇయర్స్కి ఒకసారి మ్యామోగ్రఫీ అనేది చేయించుకోవాలి. 50 ఇయర్స్ దాటాక అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ అనేది మ్యామోగ్రఫీ చేయించుకోవాలి. వెంటనే ఇవాల్యుయేట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు కొత్తగా ఏదో లంప్ కనబడింది ఆర్ కొత్తగా ఏదో సిమ్టమ్స్, కాఫ్ కానీ లేకపోతే ఇండైజెషన్ కానీ ఏదైనా కొత్త సిమ్టమ్ ఫర్ ఫ్యూ వీక్స్ వస్తుంది అంటే దాన్ని వెంటనే ఇవాల్యుయేట్ చేసుకోవాలి. అది ఖచ్చితంగా క్యాన్సర్ అయి ఉండొచ్చు అని కాదు, ఏ ప్రాబ్లం అయినా అయి ఉండొచ్చు. బట్ నెగ్లెక్ట్ చేయడం వల్ల ఒక్కొక్కసారి క్యాన్సర్స్ డిలే అయిపోతున్నాయి డయాగ్నోసిస్. సో కొత్తగా ఏదైనా సిమ్టమ్ వచ్చింది అంటే వెంటనే ఇవాల్యుయేట్ చేసుకోవాలి. అండ్ ఫోర్త్ థింగ్ ఏంటంటే క్యాన్సర్ అవేర్నెస్. ఈ అవేర్నెస్ అనేది పెంచుకోవాలి. And not only that thing, అందరికీ స్ప్రెడ్ చేయాలి అవేర్నెస్. సో ఈ నాలుగు చేయడం వల్ల మనం ఏంటంటే క్యాన్సర్ నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. సో ఈ ఫిబ్రవరి 4 సందర్భంగా let us take this oath that we are going to do all the 4 things and protect ourselves and our family and our society from cancer.